శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. దేవుణ్ణి ప్రార్థిస్తేనే దేవుడు కరుణిస్తాడా? మరి ప్రార్థించేటప్పుడు దేవుడికి మరి మనిషికి తేడా ఏమిటి అని అంటే, ప్రార్థించినా మనం దేవుడు కరుణిస్తాడు కరుణించడా అంటే, మనం ప్రార్థించినా ప్రార్థించకపోయినా ఈ కాలచక్రం అనేటటువంటి తిరుగుతూనే ఉంటుంది. అయితే మనము చేసేటటువంటి ఈ పూజా కార్యక్రమాలన్నీ ఎందుకోసము అని అంటే, భగవంతుని యందు నిమగ్నం చేస్తే మన బుద్ధి మనస్సు కూడాను సక్రమంగా ఉంటాయి. ఎప్పుడైతే మన బుద్ధి సక్రమంగా ఉందో, మన మనసు నిలపగలుగుతామో, ఈ నిలపటానికి ప్రేరణ ఏమిటి అని అంటే మనం దైవ దర్శనానికి వెళ్ళటం, దేవుణ్ణి దర్శించటం. తద్వారా మనకి ఈ దైవ అనుగ్రహంతో పాటుగా మనకి మనంగా మన మనసుని మన బుద్ధిని మనం నిలబెట్టగలుగుతాం. అట్లా ఎప్పుడైతే మన మనసుని మనం నిలబెట్టగలుగుతామో, మన బుద్ధిని మనం నిలబెట్టగలుగుతామో, మనకున్నటువంటి ఏవైతే ఉన్నాయో కామ క్రోధ లోభమోహ మదమాశ్చర్యాలన్నిటినీ కూడాను మనము అదుపు చేసుకోగలుగుతాము. ఎప్పుడైతే వీటిని మనము అదుపు చేసుకోగలుగుతామో మన జీవితం అంతా కూడా సాఫీగా వెళ్తుంది. అప్పుడు దైవము యొక్క అనుగ్రహం మనకు కలగటానికి మనం చేసేటటువంటి పని సక్రమం అవుతుంది. కాబట్టి ఆ దేవుని యొక్క, ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది. అయితే మనం చేసేటటువంటి స్తుతి మనుషులకి చేసినట్టే చేస్తున్నామా మరి దేవుడికి కూడా అంటే, దేవుడు అడగలేదు, కానీ మనమే కృతజ్ఞతతో దేవుడిని ప్రార్థిస్తున్నాము, భగవంతుడిని కొలుస్తున్నాము. ఎవరికి చేతనైన రీతిలో వారు భగవంతుడికి మాకేమీ రాదంటే మనం ఏం చేస్తున్నాం, ఒక నమస్కారం చేస్తున్నాం. ఎవరికి చేతనైన రీతిలో దేవుడిని ఆరాధించడం అనేటటువంటి ఉన్న ఆంతర్యం ఇది. అయితే భగవంతుడిని స్తుతించిన మరి మనుషుల్ని స్తుతించటం రెండు ఒకటేనా అంటే, భగవంతుడి స్తుతి వేరు, మనుషుల యొక్క స్తుతి వేరు. ఇది మనుషుల్ని మనం స్తుతించడం అనకూడదు, మనుషుల్ని పొగుడుతున్నాం. ఈ పొగట్టం అంటే ఎందుకని, అవతల వాళ్ళు చేసినటువంటి పని ఒకసారి మనకు నచ్చి నిజంగా మనస్ఫూర్తిగానే మనం చాలా బాగుంది అని అప్రిషియేట్ చేస్తాం. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, మనకు నచ్చదు, కానీ ముఖస్థుతిగా చేయవలసి ఉంటుంటుంది. అయితే లోపల మనం ఏం చేస్తాము, నిజంగా జరిగినప్పుడు నిజంగా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా చెప్పాం, కానీ ఇంకొకసారి మళ్ళీ మనకు నచ్చలేదు, కానీ చెప్పవలసినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఇక్కడ భగవంతుడి దగ్గర అలా కాదు కదా, మనం త్రికరణ శుద్ధిగానే భగవంతుడిని మనం నమస్కరిస్తాం. భగవంతుడికి మన మనుష్యుడికి ఉన్నటువంటి స్తుతించే విషయంలో ఉన్న వ్యత్యాసం ఇది.